చంద్రబాబుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఫోన్ చేస్తే మాకేం భయం, మా ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు 2 రోజుల నుంచి ఇదే మాటలు పదే పదే చెబుతున్నారు. తెలుగుదేశం పార్టీ నేతలు తమ అధినేతకు modi చేసిన ఫోన్ కాల్ గురించి ఎక్కడా చెప్పడం లేదు. modi ఫోన్ చేసిన రోజు మాత్రం చంద్రబాబు తనకు ప్రధాని ఫోన్ చేశారని, కరోనా కట్టడి కోసం కొన్ని సలహాలు ఇచ్చానని, అలాగే ఓ లేఖ పంపానని చెప్పారు. దాంతో తెలుగుదేశం పార్టీ ఆ విషయాన్ని అంతటితో వదిలేసింది. కానీ వైసీపీ నేతలు మాత్రం ఈ విషయాన్ని పదే పదే గుర్తు చేసుకుంటున్నారు. ఎందుకలా మాట్లాడుతున్నారని ఆరా తీస్తే వారికి మింగుడు పడని అనేక అంశాలు తెర వెనుక జరుగుతున్నాయన్న సంకేతాలు అందడమేనంటున్నారు. ఇంతకీ చంద్రబాబుకు modi ఫోన్ కాల్ వెనక రాజకీయం ఏంటి? వైసీపీ నేతలు ఎందుకు పదే పదే ఈ కాల్ విషయాన్ని గుర్తు చేసుకుంటున్నారు? రాజకీయం మారుతున్న సంకేతాలు వారికి అందుతున్నాయా? చంద్రబాబుకు modi ఫోన్ చేయడం అంటే మొదట్లో వైసీపీ నేతలకు నమ్మకం కలగలేదు. ఎందుకంటే చంద్రబాబుపై modi చాలా కోపంగా ఉన్నారని, ఆ కోపంతోనే తమను నెత్తిన పెట్టుకున్నారని వారి అంచనా. గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పరాజయానికి వైసీపీ విజయానికి మధ్యలో నిలిచింది బీజేపీనే అన్నది చాలామంది నమ్మే విషయం. వైసీపీ నేతలకు దీనిపై క్లారిటీ ఉంది. అందుకే చంద్రబాబుకు modi మధ్య గ్యాప్ అలా పెంచుకుంటూ పోతే అంతకు మించి తమకు రాజకీయంగా పెద్దగా ప్లస్ పాయింట్ ఏదీ ఉండదని వారి వ్యూహం. దానికి తగ్గట్లుగానే వ్యవహరిస్తూ వస్తున్నారు. అడిగి మరీ రాజ్యసభ సీటిచ్చి తాము నమ్మకమైన మిత్రులమని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వైసీపీ నేతల వ్యవహార శైలిపై బీజేపీ నేతల్లో మొదటి నుంచి అనుమానాలున్నాయి. అన్నీ చెప్పే చేస్తున్నామని చెబుతూ రాజ్యాంగ వ్యతిరేక చర్యలకు పాల్పడుతూ ఆ చెడ్డ పేరు అంతా తమపై వేస్తున్నారన్న అభిప్రాయం వారికి ఇప్పుడిప్పుడే వస్తోందంటున్నారు. వైసీపీ తరపున ఢిల్లీలో వ్యవహారాలు చక్కబెట్టే పెద్ద మనిషి చంద్రబాబు పుంజుకుంటే బీజేపీ చాప కిందకు నీళ్లు తీసుకువస్తాడని, విపక్ష పార్టీలన్నింటినీ ఏం చేస్తారని, ఆయనకు ఎలాంటి అవకాశం ఇవ్వకూడదని గతంలో బీజేపీ పెద్దలకు నూరిపోశారు. బీజేపీ పెద్దలు కూడా అదే అభిప్రాయంతో ఉన్నారు. అందుకే గత ఎన్నికల్లో వైసీపీకి బీజేపీ మద్దతిచ్చింది. తమ ఓటు బ్యాంకును కూడా వైసీపీకి మళ్లించింది. ఏపీలో బీజేపీకి సిద్ధాంతపరంగా 2% 3% ఖచ్చితంగా ఓటు బ్యాంక్ ఉంటుంది. modi క్రేజ్ ఉండనే ఉంటుంది. కానీ గత ఎన్నికల్లో బీజేపీకి 0.5% కూడా ఓట్లు రాలేదు. వైసీపీ కోసం బీజేపీ నేతలు ఎంతగా ఆరాటపడ్డారో ఈ ఫలితాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. చంద్రబాబు మంచి వక్త కాకున్నా ఆయన చర్చలతో ఎవరినైనా ఒప్పించగల ఘనాపాటి. నాడు బిల్గేట్స్ను హైదరాబాద్కు రప్పించడం దగ్గర నుంచి ఆ తర్వాత వాజ్పేయి, గుజ్రాల్, దేవగౌడ ప్రభుత్వాల ఏర్పాటు, మొన్నటి ఎన్నికల్లో అన్ని పార్టీలను ఒకే తాటి మీదకు తెచ్చేందుకు జరిగిన ప్రయత్నాలతో ఈ విషయంలో బీజేపీ కేంద్ర నాయకత్వంలోనూ క్లారిటీ ఉంది.
ఆయన ఫామ్ అలా కొనసాగితే అంతిమంగా ఢిల్లీ రాజకీయాలపై తనదైన ముద్ర చూపిస్తారని, అలా చేయకుండా ఉండాలంటే ఆయనను సొంత రాష్ట్రంలోనే రాజకీయంగా దెబ్బ కొట్టాలని, దానికి తానే సరైన నేతనని జగన్ బీజేపీ పెద్దల్ని నమ్మించగలిగారు. modi, అమిత్ షాలో కూడా ఈ అభిప్రాయం ఉంది. ఓవైపు జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగ వ్యతిరేక నిర్ణయాలతో కోర్టుల్లో ఎదురుదెబ్బలు తింటుండటం, ప్రజా వ్యతిరేకత ఏడాదిలో భారీగా పెరిగిన సూచనలు కనిపిస్తుండటంతో భారతీయ జనతా పార్టీ వైఖరిలో మార్పు వచ్చినట్లుగా ఢిల్లీలో ప్రచారం జరుగుతోంది. ఇటీవలి కాలంలో వైసీపీ విజ్ఞప్తులను కేంద్రం పట్టించుకోవడం లేదు. కానీ ఏపీ సర్కారు చేసిన తప్పులపై మాత్రం ఒకటికి రెండు సార్లు ఘాటు విమర్శలతో విరుచుకుపడ్డారు. అధికారుల్ని బెదిరించడం వంటి ఫ్యాక్షన్ ఘటనలతో పరిపాలనలో ఓ దుస్సంప్రదాయాన్ని వైసీపీ నెలకొల్పుతోందన్న నివేదికలు ఏపీ బీజేపీ నుంచి హైకమాండ్కు వెళ్లినట్లుగా తెలుస్తోంది. అన్నింటినీ బేరీజు వేసుకున్న తర్వాత ఇక గుడ్డిగా జగన్మోహన్ రెడ్డి సర్కార్ను సమర్థించడం అంత మంచిది కాదన్న అభిప్రాయానికి బీజేపీ హైకమాండ్ వచ్చిందంటున్నారు. ఆ ఫలితమే చంద్రబాబుకు modi వద్ద నుంచి ఫోన్ కాల్ అని విశ్లేషిస్తున్నారు. నిజానికి కొద్ది రోజుల క్రితం modi కరోనా సహాయక చర్యలు, పేదలకు చేయాల్సిన సాయం, ఆర్థిక వ్యవస్థ పునరుజ్జీవం కోసం తీసుకోవాల్సిన చర్యలు, సలహాల కోసం ప్రతిపక్ష నేతలందరికీ ఫోన్లు చేశారు. కానీ చంద్రబాబుకు చేయలేదు. చంద్రబాబుపై modi కి ఏమాత్రం కోపం తగ్గలేదని, ఆ ఘటనతో రుజువైందని వైసీపీ నేతలు సంబరాలు చేసుకున్నారు. తమ రాజకీయానికి ఎదురులేదని అనుకున్నారు. కానీ వెంటనే బొమ్మ తిరగబడింది. అందుకే వైసీపీ నేతలు కంగారు పడుతున్నారు. చంద్రబాబుకు సందు దొరికితే రాజకీయం మొత్తం మార్చేస్తారని జగన్కు బాగా తెలుసు. అందుకే modi ఫోన్ కాల్పై మేకపోతు గాంభీర్యం ప్రకటిస్తూ ప్రెస్ మీట్లు పెడుతున్నారు. చంద్రబాబుకు modi ఫోన్ కాల్ తర్వాత రాజకీయ పరిణామాలు మారుతూ ఉంటాయని వారు చెప్పకనే చెబుతున్నారు. అవి ఎలా మారతాయనేది వేచి చూడాలి.